పోతన భాగవతము పంచమస్కందము ప్రథమ భాగము. శ్రీకర కరుణాసాగర ప్రాకట లక్ష్మీ కళత్ర భవ్య చరిత్ర లోకాతీత గుణాశ్రయ గోకుల విస్తార నందగోపకుమార. ఓ నందగోపకుమార, శుభములను కలిగించు కరుణాసాగర, త్రిలోక ప్రసిద్ధి అయిన లక్ష్మీదేవి వల్లభ, శుభచరిత్ర, లోకాతీత గుణములకు ఆశ్రయమైన వాడా, గోకులమంతా నీవే అయి చరించువాడా, నీకు వందనములు. అంత నావిష్కృత కాంత చతుర్భుజంబులును పీతాంబరంబును వెలుంగ శ్రీవత్స కౌస్తుభ శ్రీరమాచిహ్నంబులు అరమంద రమ్యమై ఇరుపడగ శంఖచక్రగదాంబుజాత ఖడ్గాది దివ్యాయుధంబులు చేతులందు మెరయ అతులిత తన నవరత్న హాటకాంకిత నూత్ర ఘన కిరీటద్యుతల్ గడలు కొనగ కర్ణకుండల కటి సూత్ర కనకరత్న హారకేయూరవర నూపురాది భూషణముల భూషితుడైన శ్రీనాయకుండు దంపతులకప్పుడెదుర ప్రత్యక్షమయ్యే. నాభి చక్రవర్తి మేరుదేవి సంతానార్థము యజ్ఞము చేయగా శ్రీ మహావిష్ణువు ఈ విధముగా ప్రత్యక్షమయ్యను. చతుర్భుజంబులతోను మెరయుచున్న పీతాంబరములతోను శ్రీవత్స కౌస్తుభ శ్రీరమ చిహ్నములు వక్షస్థలముపై రమ్యముగా శోభిల్లుచుండ శంఖ చక్ర గదా పద్మములు చేతులలో దివ్యముగా వెలుగుచుండ నవరత్న ఖచిత సువర్ణ కిరీట కాంతులంతటను వ్యాపించుచుండగా బంగారు కర్ణ కుండలములు మొలత్రాడు హారములు భుజకీర్తులు కాలియందలు మున్నగు భూషణములను ధరించిన వాడైన శ్రీనాథుడు అప్పుడా పుణ్యదంపతుల ఎదుట ప్రత్యక్షమయ్యను. మేరుదేవి యందు మేరుధీరుండగు హరి సమస్త లక్షణాన్వితుండు శమదమాది గుణ విశారదుడు ఉదయించే సకల జనులకప్పుడు సంతసముగా. శ్రీహరి కరుణించి మేరుదేవి యందు సమస్త లక్షణ లక్షితుండై శమదమాది సద్గుణ సంపన్నుడై సకల జనులు సంతసిల్లుచుండగా ఉదయించెను.
జనులెల్ల నర్ధవాంచల చేసి అత్యంత మూఢులై ఐహికంబులు మనంబులందుల గోరుదురల్ప సౌఖ్యములకు నన్యోన్య వైరంబులంది దుఃఖముల బొందుదురుగాన నలయక గురుడైన వాడు మాయామోహవసుడు ఎంత జడుడనునైనట్టి జంతువునందును దయగల్గి మిక్కిలి ధర్మబుద్ధి కన్నులున్నవాడు గానని వానికి తెరవు చూపినట్లు తెలియబలకి ఎతుల మగుచు దివ్యమైన ఆ మోక్ష మార్గంబు చూపవలయు రమణతోడా. విష్ణువు యొక్క అవతార పురుషుడైన వృషభ చక్రవర్తి పుత్రులకు బోధ చేయుట. జనులందరూ అర్ధవాంచలచే అత్యంత మూఢులై ప్రాపంచిక విషయ వస్తువులను కోరుకుంటూ తుచ్చ సుఖముల కొరకు ఇతరులతో నన్యోన్య వైరములను పెంచుకొని దుఃఖములు పొందుదురు. కావున జ్ఞాని అయిన వాడు మాయామోహవసుని యందు, జడుని యందు, చివరికి జంతు సమానుని యందు కూడా దయను కలిగి మిక్కిలి ధర్మబుద్ధితో కన్నులున్నవాడు అంధునికి దారి చూపినట్లు వారికి బోధ చేసి దివ్యమైన ఆ మోక్ష మార్గాన్ని ప్రీతితో చూపవలెను. భూతజాలములందు భూజముల్ వర్యముల్ భూరుహంబుల కంటే భోగి కులము భోగి సంతతి కన్న బోధనిష్ఠులు బోధమాన్యుల కన్నను మనుజవరులు వీరి కన్నను సిద్ధ విబుధ గంధర్వులు వారి కన్న నసురుల్ వారి కన్న నింద్రాది దేవతలు అందరి కన్నను దక్షాది సన్మునుల్ దలప నెక్కుడంత కన్నను భర్గుడా భవు కన్న కమల భవుడెక్కుడాతని కంటే విష్ణుడది కుడాతడు విప్రులను ఆదరించుగాన విప్రుండు దైవంబు మానవులకు. భూతజాలములందు స్థావరములైన వృక్షములు వృత్తములు, వృక్షముల కంటేను కదిలే సర్పజాతులు గొప్పవి. కదిలే జీవుల కన్నా జ్ఞానమున్న జీవులు, వారికంటే మానవులు గొప్ప. మానవుల కంటే సిద్ధులు గంధర్వులు శ్రేష్ఠులు, వారికంటే సురాసురులు, వారికంటే ఇంద్రాది దేవతలు, వీరందరికంటే దక్షాది ప్రజాపతులు, వీరికంటే శివుడు, శివుని కంటే బ్రహ్మ, బ్రహ్మ కంటే విష్ణువు శ్రేష్ఠులు. ఆ విష్ణువునైనను విప్రులను ఆదరించువాడు కావున విప్రులే మానవులకు దైవ సమానులు. భూసురులకు సరి దైవంబీ సచరాచరమునందు నెరుగను నాకు భూసురులు గుడుచునప్పటియా సంతోషంబు దోచ దగ్నులయందన్.
పుత్రులారా, సద్బ్రాహ్మణులకు సరి సమానుడగు దైవము ఈ సచరాచరముల యందు ఎక్కడా నాకు కానరాదు. భూసురులు భోజ్యములను ఆరగించినప్పుడు కలుగు సంతోషము యజ్ఞహోత్రాది కర్మలను ఆచరించినప్పుడు కూడా లభించదు. భరతుడు నిజపితలేలిన కరణిని గర్మము నెల్లగైకొని ప్రజలన్ హరికృపనొందుచునేలెను ధరణీసురవరులు వగడ ధరణీనాథ. శుకయోగీంద్రుడు పరీక్షిన్ మహారాజుతో ఋషభదేవుని పుత్రుడైన భరతుని గురించి ఇలా చెప్పాను. రాజా, భరతుడు తన పూర్వులు పాలించిన విధముగానే సర్వ బాధ్యతలను వహించుచు శ్రీహరి కృపను పొందుచు భూసురులు ప్రశంసించుచుండగా జనరంజకముగా రాజ్యమేలును. జననాథ మున్ను మోక్ష విరోధమని పాయగారాని పుత్రాది కంబులెల్లబాసి తపస్వి అయి భరతుండు హరిణశావక పోషణంబున బాలనమున నతిలాలన ప్రీణ నానను శంభుగను మూషికబుల మతిరోషమునను సర్పంబుజొచ్చిన చందంబునను యోగ విఘ్నంబు మిక్కిలి విస్తరిల్లెగాన ఎంత వానికైనను గాలంబు నడవిరామిగట్లు నాగపోదు. పరమమునులకైన బాయదు కర్మంబు నరులనంగనెంత నరవరేణ్యా. రాజా, ఈ భరతుడు మొదట మోక్షమునకు అవరోధమని భార్యాపుత్రాది బంధాలను వదిలించుకొని తపస్వి అయి పిదప జింకపిల్ల పోషణములో పెంపకములోను అతి లాలనలోను ప్రేమతో కౌగిలించుకున్నట్టులోను తన యోగ సాధనను విరమించుకొనెను. ఎలుక బిలములో అత్యుగ్ర రీతిలో చొచ్చుకుని పోయి ధ్వంసం చేసిన సర్పంలాగా అతని యోగ విఘ్నము విజృంభించి అతనిని పతనము చేసెను. ఎంతటి వానికైనను కాలప్రభావము తప్పించుకొన వీలు పడదు. పరమ మునులకు కర్మ తప్పింపవలనదు. ఇక సామాన్యుల విషయము చెప్పవలనా? భరతుండల్లన అంత్యకాలము వెసంభ్రాపించగా నప్పుడాహరిణంబున్గడు భక్తి పుత్రుగతి నచ్చాసక్తి వీక్షింప నా హరిణంబుందనయాత్మలో నిలిపి దేహం అంతట బాసి తాహరిణీ గర్భమ్మునంజనించి హరిణంబై యొప్పే పూర్వస్మృతిన్. భరతునికి అంత్యకాలము సమీపించగా ఆ హరిణము అత్యంత ప్రేమతో పుత్రునిలాగా అనురాగము చూచుచు ఆ హరిణమూర్తినే హృదయమును నిలుపుకొని దేహమును వీడి ఒక ఆడులేడి గర్భమునందు జన్మించి పూర్వస్మృతితో హరిణమై పెరుగును.
రాజులు ప్రస్తుతింప సురరాజ సమానుడై తనూజులన్ రాజుల చేసి తాపసులు రాజ ఋషీంద్రుడటంచు బల్కగా దేజమునొంది యాహరిణ దేహమునందుల ప్రీతి చేసి నాయోజ చడంగనే జడితి యోగి జనంబులలోన బేలనై. యోగభ్రష్టుడైన భరతుడి విధంగా చింతించెను. ఆహా, ఏమి నా దౌర్భాగ్యము! నేను చక్రవర్తిగా ఉన్నప్పుడు రాజులందరూ నన్ను ప్రస్తుతించుతూ ఉండేవారు. దేవేంద్ర సమానుడైన పుత్రులకు రాజులకు నియమించి ఋషులు నన్ను రాజ ఋషీంద్రుడిగా చెప్పుకొనుచుండగా నేను దివ్యముగా వెలుగొందడి వాడిని. అట్టి నేను హరిణ దేహముతో సంగమనర్చుకొని నా ఔన్నత్యము చెడగా నేను భ్రష్టుడనై యోగిజనుల దృష్టిలో అల్పుడనైతిని కదా.